అందరికీ నమస్కారం. ఈరోజు revenge challenge వచ్చేసి విష్ణువర్ధన్ అండ్ వినోద్కి అయితే revenge challenge వచ్చింది.
Revenge challenge, వాటర్ డ్రింకింగ్ ఛాలెంజ్ వాళ్ళు ఇద్దరైతే ఓడిపోయారు.
ఎందుకంటే క్విట్ అయ్యారు కాబట్టి
ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఇవి రెండు ఆకులను అయితే తీసుకున్నాం. ఇప్పుడు రెండు ఆకులు మేము ఈ బంగ్లా మీద ఎక్కడైనా దాస
ఎక్కడ ఒక చోట దాచిపెడతాం. వాళ్ళు ఎవరు ఫస్ట్ అయితే తీసుకొస్తారో వాళ్ళు విన్నర్స్. ఒకవేళ లాస్ట్ వచ్చిన వాళ్ళకి మాత్రం ఈ పచ్చిమిర్చి ఛాలెంజ్ అయితే ఉంటుంది. ఇదే పనిష్మెంట్. ఇప్పుడు వాళ్ళని కూడా పిలుద్దాం రండి.
ఫస్ట్ అయితే ఇవి దాస పెడదాం. మేము మనమైతే ఫస్ట్ అయితే ఇవి దాస పెడదాం ఇక్కడ ఎక్కడైనా కానీ. ఓకే,
ఎక్కడ దాచిపెట్టాలి?
ఇక్కడైతే ఊళ్ళో కనబడుతుంది
ఇదైతే వాళ్ళకి తెలియదు.
చూడదురా.
పో,
గాయస్, ఇదైతే ఇక్కడ నేనైతే గట్టిగా మాట్లాడుతున్నా వరకు, అందుకే మెల్లగా మాట్లాడి చెప్తున్నా.
గట్టిగా మాట్లాడితే వినిపిస్తుంది.
ఇక్కడ పోయి దాస గాయస్ అయితే ఇప్పుడు దాస పెట్టేసినాం. ఇప్పుడు అలానైతే పిలుద్దాం.
పిలుద్దాం, పైన పిలుద్దాం. వాళ్ళైతే అక్కడ కింద ఉన్నారు, అయితే పిలుద్దాం రండి. విష్ణువర్ధన్, వినోద్,
ఫస్ట్ అయితే గాయస్ ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. టెన్ మినిట్స్ లోపల ఇప్పుడైతే ఇవి మిరప ఆకులను అయితే ఇవరిదాకా పెట్టి దాస పెట్టినాం కదా.
మేమైతే దాచిపెట్టినాం కదా, ఇప్పుడు మీరు ముందు చూసారు కదా. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరినైతే పంపించబోతున్నాం. నేనైతే టైమర్ ఆన్ చేస్తా. ఫైవ్ మినిట్స్ లోపు ఎవరైతే ఫస్ట్ తీసుకుని వస్తారో వాళ్ళు విన్నర్స్. అయితే ఫైవ్ మినిట్స్ తర్వాత తీసుకొచ్చిన వాళ్ళకైతే ఈ ఈ పనిష్మెంట్ అయితే ఉండబోతుంది.
మీరు
నేనైతే ఇప్పుడు టైమర్ స్టార్ట్ చేస్తున్నాను, చూడండి.
వెనకాల
టైమర్ స్టార్ట్ అవుతుంది. One two three start.
ఇప్పుడైతే మేము లెంకడానికి వస్తున్నాం. ఆల్ the best అని చెప్పి బాయ్ బాయ్.
టైమర్ అయితే అయిపోతుంది గాయస్. వన్ మినిట్ అయ్యింది లెంక.
One minute over అయిపోయింది చూడండి. One minute twenty nine seconds అవుతుంది. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది, దగ్గర పడింది. చూడండి, మనోళ్ళు అయితే చాలా సీరియస్గా అయితే లెంకుతున్నారు. ఎవరు విన్నర్ అవుతారు అనేది వీడియో చివరిలో మీకే తెలుస్తుంది. Keep watching. చూడండి, మన
గాయస్ మా పాత వీడియోలు కూడా చూడండి. ఇలాంటి ఎన్నో ఛాలెంజెస్, రివెంజెస్ ఛాలెంజెస్ కూడా వీడియోలు తీస్తాం.
చాలా మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి.
చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దొరికింది.
అలాగే అది ఆకు కాదు గాయ్స్,
ఇదేనా?
ఇదేనా వినమ్మ? ఆకిదేనా?
ఇది కాదట,
ఆకు అట్లాంటిది కాదు, పచ్చాకు.
ఏ చీరవో ఇది కాదు.
కాదు తమలపాకు కావచ్చు.
ఏమో తెలియదు, ఫస్ట్ లెంకు ఫస్ట్ టైం అయితే అయిపోతుంది మళ్ళా.
గాయ్స్ టైం అయితే త్రీ మినిట్స్ కి అయితే దగ్గరకు వచ్చేసింది.
లేదు లేదు, కనబడతలేదు.
కానీ డీప్ గా లెంకుతున్నాం గైస్ మేము.
ఏ ఇది డీప్ లేక కూడా ఏమో కానీ ఇద్దరు ఉంటారు కావచ్చు revenge challenge లో.
అసలు మీరు పెట్టిరా లేదంటే ఏడన్నా వారేసిర్రా?
అవును గైస్, ఫస్ట్ మీరు ఆకు పెట్టిరా లేదా?
ఇదే బంగ్లా మీద ఉంది, మీకు ఖచ్చితంగా దొరుకుతుంది, వెతకండి.
ఏ ఇక్కడ చెట్టు ఉంది, ఇదేనా చెట్టు?
అది కాదు, అది
ఇది అదేనా చెట్టు?
గాయస్ త్రీ మినిట్స్ అయితే అయిపోతుంది. వాళ్ళ దగ్గరలో ఉన్నారు కానీ గుర్తించలేకపోతున్నారు. చూడండి,
దొరికింది. చూడండి గైస్, నాకైతే దొరికింది వాళ్ళకి.
అది ఆకు కాదు,
ఈ
అది ఆకు కాదు, మందార కాదు.
అది కాదు అది కాదు.
అది కాదా?
ప్రాంక్ నమ్మకట్లేదు గైస్. ఇది ఎక్కడ ఉన్నది?
అసలు మీరు పెట్టలేదు కావచ్చు, అంత అవధం ఆడుతున్నారు మీరు.
కానీ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, మనము నువ్వు ఆ పక్కకు నేను ఈ పక్కకు.
ఏనే అమ్మా
అరే మీరు మీరు మాట్లాడి మీరు లెంకుపోలేరా. అయ్యో మనం ఇప్పుడు ఆ పక్కకి ఈ పక్కకి పోదాం, వాళ్ళకి అనుమానం వచ్చేటట్టుగా అయితే మనం అటు పో.
లేదు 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 లేదు,
అరే ఇక్కడైతే అసలుకి లేదు, కానీ ఇక్కడ లేదు, ఇక్కడ కూడా పెట్టలే, ఈ పక్కకి అసలుకే పెట్టలే.
ఇక్కడ లేదు అసలు, అసలు నేను ఇక్కడ ఎక్కడ పెట్టలేను
నిజమే,
నిజంగానే గైస్. మేమైతే ఇక్కడ ఎక్కడ పెట్టలేము, విలేజ్ వెతుకుతున్నాము.
ఇగో ఈ పక్కకైతే మొత్తానికే లేదు అస్సలుకే.
ఈ పక్కకైతే ఆయన లేదు
ఇగో ఇక్కడైతే మొత్తం లేనే లేదు. గైస్ ఈ ఫోర్ మినిట్స్ అయితే కంప్లీట్ అవుతాయి. ఇంకో వన్ మినిట్ లో ఎవరైతే తీస్తారో వాళ్ళే విన్నర్స్. ఈ పక్కకైతే మొత్తానికే లేదు.
ఏ మీరు పెట్టలేదు, అంతా దొంగ గేమ్ ఆడుతున్నారు అంతా.
గైస్. ఈ పక్కకైతే అత్తలేదు కాబట్టి మనకు కలుగుతుంది.
ఏ మీరు పాత
మనకైతే ఎట్లా మళ్ళీ ఒక revenge challenge ఇచ్చుడు వస్తుంది. ఇది కాదు,
గైస్ చూసారా, మేము వేడకుంటే కింద పెడతాం అనుకున్నారు, కాదు పెట్టలేము. అల్లేమో డీప్ విశ్వాంత నేను ఎక్కుతున్నాడు చూడు, అంత ఇంట్రెస్ట్
మీరు పెట్టలేదు, అబద్ధం ఆడుతున్నారు, చేతుల్లో పెట్టుకున్నారు కావచ్చు.
పాపం చాలా కష్టపడిపోతున్నాడు కానీ మనకి అదైతే దొరుకుతలేదు.
దొరకయి నీకేమి దొరకాయి.
ఇక అదే కావచ్చు. ఇలా మనం వింటున్నాంటావా?
ఇక వినమా దీంతో రానా బయటకు వెళ్తామో చూడు.
వీళ్ళేముంది, ఏం కనబడుతలేదు, ఏం తీస్తాను,
ఇక్కడ గెలుకు కనిపిస్తా, బయటకు వస్తుందేమో చూడు.
ఏం లేదు, ఇలా
ఆవు గెలుకుదాం ఆవు
ఏ
ఉన్నది వినమ్మా, అలా అల్లని దాచిపెట్టినారు.
లేదు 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 ఏం లేదు, ఏం లేదు, ఎంత మంచిగానే ఉంది,
చూద్దాం ఇటు, నేను చూస్తా నేను చూస్తా నేను చూస్తా గైస్, అల్లనైతే దాచిపెట్టిర్రు.
ఏం లేదన్నా కదా, ఏం లేదు. చూడు ఏం లేదు.
వినమ్మ కావాలని ఇస్తలేదు నాకు.
దానిలో లేదు గైస్, మీరైతే తప్పు గెసేసిళ్ళు.
లేదు లేదు అలా లేదు.
ఇంకా వేరే దగ్గర లెంకండి.
లేదు.
ఇలా కూడా లేదు guys.
మీకు అసలు దొరకకపోతే నేనైతే ఒక క్లూ ఇద్దాం అనుకుంటున్నా.
Yeah, clue.
ఏమంటారా?
I want clue please. I want clue this please
clue ఇద్దామా? Clue
okay, request
please
okay guys, వీళ్ళ రిక్వెస్ట్ తోని
చేస్తున్నా.
please.
మేమైతే చిన్నగా ఒక క్లూ అయితే ఇద్దాం అనుకుంటున్నాం. ఇదైతే గోడ అంచుల వెంబడి ఉంటుంది, చూసుకోండి.
గోడ అంచుల.
గోడ అంచుల.
నాలుగు గోడల అంచుల వెంబడి ఉంటుంది, కానీ ఇదే బంగ్లాకు ఉంటుంది, చూసుకోండి దొరుకుతుంది.
ఏం అదేనా?
అంచుల వెంబడి ఉంటుంది, చూసుకోండి. ఇది ఒకటే క్లూ, మళ్ళీ క్లూ మాత్రం ఇవ్వము, వెంకోండి.
లేదు లేదు.
చూడండి దగ్గరికి వచ్చేసిల్లు, మీకు దొరుకుతుంది ఖచ్చితంగా, విన్నర్ అవుతారు. మీరైతే ప్రయత్నం చేయండి.
దొరికింది దొరికింది.
మీరు దగ్గరలో ఉన్నారు, విజయానికి చేరువలో ఉన్నారు.
All the best to you.
All the best. Vishnuvardhan ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అవుతుందా? వినోద్ కూడా ప్రయత్నం చేస్తున్నాడు, కాకపోతే ఏమైతుంది తెలియదు.
లేదు.
చూడండి ఫ్రెండ్స్, విష్ణువర్ధన్కి దొరుకుతుందా, వినోద్కి దొరుకుతుందా? మన ఛాలెంజ్ ఎవరు విన్?
Guys దొరికిపోయింది నాకే. చూడండి, ఇదే మందారం ఆకు.
ఏ గైస్, నేను పెట్టింది అయితే దొరికింది. ఇప్పుడు వినోమామ దొరికించుకోలే.
చూడండి గైస్, నాలుగు నాలుగు నిమిషాల ట్వంటీ సిక్స్ సెకండ్స్ వరకు అయితే మనకి ఛాలెంజ్ టైం లోపు అయితే విష్ణువర్ధన్ విన్ అయిండు. సో ఇప్పుడు మనకి Revenge challenge లో ఓడిపోయింది వినోద్.
అయిపోయింది.
ఇప్పుడైతే
ఇప్పుడు వినోద్ కి
నేనైతే
నేను ఫస్ట్ ఇద్దరం ఒకటే కదా, ఇద్దరం
లేను. ఈ మిరపకాయ ఏడో
మిరపకాయ
లెంకినాం కదా,
ఏడో కారం ఉంటుందని నేను
ఆయనకే
అట్లా ఏముంటాయి?
అనుకున్నా, ఇక నాకైతే రాలేదు.
ఇప్పుడు వినోమామ తినబోతున్నాడు.
అట్లా చెప్పొద్దు.
ఇప్పుడు
ఓళ్ళు లెంకినా నడతాయి కదా, ఓలైతే
నువ్వు గైస్, ఇప్పుడైతే Revenge challenge లో విష్ణువర్ధన్ గెలిచిండు
తినబోతున్నాడు.
యా
కాబట్టి పనిష్మెంట్ నుంచి అయితే తప్పించుకున్నాడు.
ఎస్
కానీ పనిష్మెంట్ లో చిక్కింది మాత్రం వినోద్. సో పచ్చిమిర్చి పనిష్మెంట్ అయితే వినోద్కి.
యా ఎస్ ఇది you eat.
తినాల
Yes,
తప్ప
తప్పదు.
తప్పదు,
తప్పదు.
తప్ప తినాలి.
మొత్తం తినాలి.
తిని తినే తినేయాలి, తప్పది.
చెప్పట్టు నాకు.
అంటే నొత్త నమిల ట్యాక్సీ.
నేనైతే ఆ కారం పిచ్చ నేను ఆ కారం పిచ్చలు తప్పించుకున్నా.
ఈ కారం వచ్చే.
ఎస్ గైస్, Revenge challenge అయితే క్లోజ్ it
ఈరోజు అయితే మన Revenge challenge అయితే క్లోజ్ అయిపోయింది. పనిష్మెంట్ అయితే వినోద్కి
అయిపోయింది.
ఇదివరకైతే వచ్చేసింది.
వచ్చేసింది. మళ్ళీ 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 వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Stay tune my village show new.
చేయండి. So new.